క్రికెట్ చరిత్రలో ఇప్పటివరకు ఎంతో మంది ఎన్నో సెంచరీలు నమోదు చేశారు. అయితే అత్యంత వేగంగా సెంచరీ చేయడం అనేది గొప్పగా చెప్పుకోవచ్చు. అలా ఫాస్ట్ గా టీ ట్వంటీ మ్యాచ్లలో సెంచరీ చేసిన కొంతమంది ప్లేయర్స్ టాప్ లిస్ట్ లో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ట్వంటీ ట్వంటీలో అత్యంత వేగంగా సెంచరీ చేసిన టాప్ టెన్ ఇండియన్ ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ వన్ లో అభిషేక్ శర్మ ఉన్నాడు. ఈ యువ బ్యాట్స్మెన్ రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో పంజాబ్ తరపున ఆడుతూ మేఘాలయ టీంపై ఇరవై ఎనిమిది బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేశాడు. టాప్ టూ లో ఉర్విల్ పటేల్ ఉన్నాడు. ఈ ప్లేయర్ గుజరాత్ తరపున ఆడుతూ రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో త్రిపుర టీంపై ఇరవై ఎనిమిది బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేశాడు. టాప్ త్రీలో ముప్పై రెండు బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన రిషబ్ పంత్ ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో రిషబ్ పంత్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఢిల్లీ తరపున ఆడుతూ ప్రత్యర్థి హిమాచల్ ప్రదేశ్ టీంపై ఈ సెంచరీ నమోదు చేశాడు. టాప్ ఫోర్ లో present team India captain hitman Rohit Sharma ఉన్నాడు. రెండు వేల పదిహేడులో రోహిత్ శర్మ శ్రీలంకపై ముప్పై ఐదు బంతుల్లోనే వేగవంతమైన సెంచరీ నమోదు చేశాడు. టాప్ ఫైవ్ లో ఉర్విల్ పటేల్ ఉన్నాడు. ఈ గుజరాత్ ప్లేయర్ రెండు వేల ఇరవై నాలుగులో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఉత్తరాఖండ్ టీంపై ముప్పై ఆరు బంతుల్లో సెంచరీ నమోదు చేశాడు. ఈ గుజరాత్ బ్యాటర్ ఉర్విల్ పటేల్ ఇరవై ఎనిమిది బంతుల్లోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసి టాప్ టూ లో కూడా ప్లేస్ కైవసం చేసుకున్నాడు. టాప్ సిక్స్ లో యూసఫ్ పఠాన్ ఉన్నాడు. యూసఫ్ పఠాన్ ఐపీఎల్ లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతూ రెండు వేల పదిలో ముంబై ఇండియన్స్ టీంపై ముప్పై ఏడు బంతుల్లో వేగవంతమైన సెంచరీ నమోదు చేశాడు. టాప్ సెవెన్ లో ముప్పై ఏడు బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన మహమ్మద్ అజారుద్దీన్ ఉన్నాడు. ఈ ప్లేయర్ రెండు వేల ఇరవై ఒకటిలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కేరళ తరపున ఆడుతూ ముంబై టీంపై వేగవంతమైన శతకం బాదేశాడు. టాప్ ఎయిట్ లో ముప్పై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేసిన శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు. ఈ ప్లేయర్ రెండు వేల పంతొమ్మిదిలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ముంబై తరపున ఆడుతూ ప్రత్యర్థి సిక్కిం టీంపై వేగవంతమైన శతకం నమోదు చేశాడు. టాప్ నైన్ లో రికీ బుయ్ ఉన్నాడు. ఈ ప్లేయర్ రెండు వేల పంతొమ్మిదిలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆంధ్ర తరపున ఆడుతూ నాగాలాండ్ టీంపై ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేశాడు. టాప్ టెన్ లో నలభై బంతుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన batsmen and wicket keeper Sanju Samson ఉన్నాడు. ఈ ప్లేయర్ రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్ టీంపై వేగవంతమైన శతకం బాదేశాడు.